మీరు యెహోవా ఆశీర్వదించిన జనమని జనులు ఒప్పుకునేటట్లుగా నా దేవుడు చేయునుగాక. యెహోవా ఆశీర్వదించిన జనమని ఒప్పుకునేటట్లుగా నా దేవుడు మిమ్మల్ని చేయునుగాక. సహోదరుడా, నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు. మీరు అనామకులు కాదు. చిన్న విషయానికే కృంగిపోవద్దు, సొమ్మసిల్లిపోవద్దు, నిరాశ చేసుకోవద్దు. నా దేవుని ఏర్పాట్లో మీరున్నారు, నా దేవుని ఆలోచనలో మీరున్నారు, నా దేవుని ఉద్దేశాలలో మీరు ఉన్నారు. నన్ను ఆశీర్వదించలేదే, నాకు స్థలం ఇవ్వలేదే, నాకు పొలం ఇవ్వలేదే, నాకు ఒక వాహనం ఇవ్వలేదే, నాకు ఒక బైక్ ఇవ్వలేదే, నాకు ఏమి ఇవ్వలేదే నా దేవుడని ఈ చిన్న మనసుతో మీరు ఆలోచన చేయవద్దు. ప్రపంచానికే ఆశీర్వాద సూచనగా నా దేవుణ్ణి నిలబెట్టుకోబోతూ ఉన్నారు. ఇంత ప్రణాళికలు నా దేవుని నీ మీద అల్లి పెట్టాడు. విశ్వసించు. ఆగస్టు నెలలోనే అద్భుతం చూడబోతున్నారు, అద్భుతం చూడబోతున్నారు. ఇంకోసారి చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతించండి గట్టిగా. హల్లెలూయా.